స్నేహితులారా, ఒక కాకి నాకు చెప్పిన విషయమేంటంటే, ఏ మగవాడైనా సరే స్త్రీలకు సంబంధించిన ఈ ఒక్క విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ రుచి చూడకూడదట. అలా చేస్తే మగవాడు పూర్తిగా నాశనం అయిపోతాడు. స్నేహితులు, ఒక దట్టమైన అడవిలో ఒక కాకి జంట జీవించేది. ఆ జంటలోని భార్యాభర్తలు ఒకరినొకరు హృదయపూర్వకంగా ఆరాధించేవారు, అపారమైన ప్రేమతో బంధం పంచుకునేవారు. వాళ్ల ప్రేమ అంత అందంగా, గాఢంగా ఉండేది, చూస్తే ఎవరికైనా ఆనందం కలిగేది. ఒకరాత్రి ఆ ఇద్దరు గంగానది తీరంలో ఒక చెట్టు కొమ్మపై కూర్చుని ఉన్నప్పుడు కాకి భార్య అంటే కవి తన భర్తతో ఇలా అంది, ప్రియతమా, నా మనసు ఈ రాత్రి చాలా స్థిరంగా, అస్థిరంగా ఉంది. నాకు ఏదో తెలియని ఆందోళన కలుగుతోంది. ఓ స్వామీ, నా మనసుకి కొంచెం శాంతి దొరికేలా ఏదైనా చెయ్యి. ఈ రాత్రి నీవు నాకు ఒక కథ చెప్పు. అది నా హృదయాన్ని హత్తుకునేలా భావోద్వేగంతో, జ్ఞానం నింపగలిగేంత లోతుతో ఉండాలి. అప్పుడు ఆ కాకి భర్త తన భార్యకు కథను చెప్పడం మొదలుపెట్టాడు. ప్రియమైన కవి, మనిషి ఎంత పేదవాడైనా సరే ఈ నలుగురు వ్యక్తులను ఎప్పుడూ తన వెంట ఉంచుకోవాలి. వాళ్లను ఎన్నటికీ అవమానించకూడదు అని చెప్పాడు. కవి ఆసక్తిగా అడిగింది, స్వామీ, ఆ నలుగురు ఎవరు? ఎవరిని మనిషి తన దగ్గర ఉంచుకోవాలి? కాకి ఆమెను ఓదారుస్తూ, ఓ కవి, నీకు ఈ విషయాన్ని ఒక కథ రూపంలో వివరిస్తాను. ఈ కథను ఓపికగా విను, నీ మనసు తేలికపడుతుంది అన్నాడు. స్నేహితులు, కథలోకి వెళ్లే ముందు కామెంట్లలో హర హర మహాదేవ్ అని రాయండి. వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేయండి. ఇక కథ మొదలైంది. ఒక గ్రామంలో ఒక వృద్ధ స్త్రీ తన ఇద్దరు కొడుకులతో కలిసి జీవించేది. ఆమె భర్త చాలా కాలం క్రితమే చనిపోయాడు. ఆమెకు ఆ ఇద్దరు కొడుకులే సర్వస్వం. వాళ్ల కుటుంబంలో మొత్తం ముగ్గురే ఉండేవారు. ఆ వృద్ధురాలు, ఆమె ఇద్దరు కొడుకులు. వాళ్ల దగ్గర సొంత భూమి కొంచెం మాత్రమే ఉండేది. అది కూడా చిన్న ముక్క. ఆ చిన్న భూమిలోనే వాళ్ల ముగ్గురు కలిసి పనిచేసి జీవనం సాగించేవారు. ఆ కొడుకులు చాలా కష్టపడి పనిచేసేవారు. ఆ వృద్ధురాలు కూడా వాళ్లతో పాటు శ్రమించేది. ఆ చిన్న భూమి నుండి వచ్చే పంటతోనే వాళ్ల జీవితం గడిచిపోయేది. కాలం గడుస్తున్న కొద్దీ ఆ కొడుకులు పెళ్లి చేసుకునే వయస్కు చేరుకున్నారు. అప్పుడు ఆ వృద్ధురాలు తన కొడుకులకు పెళ్లిళ్లు చేసింది. ఇంట్లోకి ఇద్దరు కోడళ్లు వచ్చారు. కొంతకాలం వరకు అంతా సాఫీగా సాగింది. ఇంట్లో ప్రేమ, సామరస్యం నెలకొని ఉండేవి. కాని కాలం మారుతుంది కదా. కొన్నాళ్లకు ఆ ఇద్దరు కోడళ్ల మధ్య చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. ఒక్కోసారి ఒక విషయంపై, మరోసారి వేరే విషయంపై వాదులాడుకునేవారు. పెద్ద కోడలు చిన్న కోడలితో, నీవు ఇలా చేస్తావు, అలా చేస్తావు, మాకు ఇది చేశావు, అది చేశావు అని గొడవపడేది. ఆ గొడవలు రోజూ ఏదో ఒక సందర్భంలో జరిగేవి. ఒకరోజు చిన్న కోడలికి అవకాశం దొరికింది. ఆమె పెద్ద కోడలితో గట్టిగా గొడవపడింది. నీవు ఇంటి పని సరిగా చేయవు, ఆ పని చేయలేదు, ఇది చేయలేదు అని ఆరోపించింది. కొన్నిసార్లు నీవు నీ పని చేసుకో, నేను నా పని చేసుకుంటాను అనేది. మరికొన్నిసార్లు నీవు సోమరితనంగా పడుకుని ఉంటావు, నేను రోజంతా కష్టపడుతూ ఉంటాను అని ఆగ్రహంతో అరిచేది. ఇలా ఆ చిన్న కోడలు పెద్ద కోడలితో గొడవలు రోజువారీ సంగతి అయిపోయాయి. ఆ ఇద్దరూ ఎప్పుడూ ఏదో ఒక విషయంపై గొడవపడుతూనే ఉండేవారు. ఈ గొడవలు చూసి ఆ వృద్ధురాలు కూడా చాలా బాధపడేది.
ఆమెకు తన కోడళ్ల గొడవలు చూస్తూ ఉండలేకపోయేది. నా కొడుకుల భార్యలు ఎందుకిలా గొడవపడుతున్నారు అని ఆమె ఆలోచనలో పడేది. ఆమె తన కొడుకులతో ఈ విషయం చెప్పి వాళ్లను కోడళ్లను సముదాయించమని కోరింది. కొడుకులు ప్రయత్నించారు కాని ఆ కోడళ్లపై ఎలాంటి ప్రభావం పడలేదు. ఒకరోజు ఆ వృద్ధురాలు ఆలోచనలో పడింది. మేము ముగ్గురమున్నప్పుడు ఈ చిన్న ఇంటిలో చిన్న భూమితో సరిపోయేవాళ్లం. ఇప్పుడు మేము ఐదుగురం అయ్యాము కాబట్టి ఖర్చులు పెరిగాయి. బహుశా ఇదే గొడవలకు కారణం కావచ్చు. ఈ ఆలోచనతో ఆ వృద్ధురాలు తన ఇద్దరు కొడుకులను పిలిచి, కొడుకులు, మీరు ఇక్కడి నుండి దూరంగా వెళ్ళి ఏదైనా ఉద్యోగం చూసుకోండి. డబ్బు సంపాదించి తీసుకురండి. ఇంట్లో డబ్బు వస్తే ఈ గొడవలు ఆగపోతాయి. అవసరాలు తీరితే ఈ వివాదాలు తగ్గుతాయి అని చెప్పింది. ఎందుకంటే ఇంట్లో గొడవలకు ప్రధాన కారణం డబ్బు లేకపోవడమేనని ఆమె నమ్మింది. డబ్బు లేకపోతే మనిషి ఆందోళన చెందుతాడు, అవసరాలు తీరకపోతే గొడవలు మొదలవుతాయి అని ఆమె ఆలోచించింది. గొడవలకు రెండో కారణం, ఒక వ్యక్తి ఎక్కువ సమయం ఖాళీగా ఉంటే అతని మనసులో చెడు ఆలోచనలు వస్తాయి. ఆలోచనలతో ఎవరితోనైనా గొడవపడతాడు. మూడో కారణం, ఒక వ్యక్తి చాలా తెలివిగా ఉండి తన బాధ్యతల నుండి తప్పించుకోవాలని చూస్తే, తన వంతు పనిని చేయకుండా కేవలం తినడానికి ఇష్టపడితే ఆ ఇంట్లో గొడవలు తప్పవు. నాల్గవ కారణం ఈర్ష్య. ఒక వ్యక్తి మరొకరు అభివృద్ధి చెందడం చూసి తను ముందుకు వెళ్లలేకపోతే అతనిలో అసూయ మొదలవుతుంది. అలాంటి స్థితిలో అతను గొడవలు, విమర్శలు, చాడీలతో సమయం గడుపుతాడు. స్నేహితులు, ఆ ఇద్దరు కొడుకులు తమ తల్లి మాటను గౌరవించారు. తమ భార్యలకు, మేము లేనప్పుడు మా అమ్మను జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి డబ్బు సంపాదించడానికి దూర ప్రాంతాలకు వెళ్లిపోయారు. కాని ఆ ఇద్దరు కోడళ్లు, ఓ పెద్ద కోడలు, చిన్న కోడలు ఒకరితో ఒకరు స్నేహంగా ఉండలేదు. ఒకరోజు పెద్ద కోడలిని వృద్ధురాలు సముదాయించింది. నీవు పెద్దదానివి, ఆమె నీకంటే చిన్నది. మీ భర్తలు దూరంగా డబ్బు సంపాదిస్తున్నారు, మీరు ఇక్కడ గొడవలు పెడుతున్నారు. ఇది సరికాదు. ఆమె చిన్నది కాబట్టి ఆమె చిన్న చిన్న తప్పులను క్షమించు అని చెప్పింది. పెద్దవారు క్షమించడం, సహనం చూపడం నీకు గౌరవాన్ని తెస్తుంది అని ఆమె హితవు పలికింది. కాని పెద్ద కోడలు కోపంతో ఊగపోయింది. మీరు చిన్న కోడలి పక్షం పట్టి నన్ను తిడుతున్నారు. మీరు ఆమెకు ధైర్యం ఇస్తున్నారు. ఇది ఆమెకు తెలిస్తే ఆమె ఇంకా ఎక్కువగా గొడవపడుతుంది. మాకు ఇంకా ఇబ్బందులు వస్తాయి అని అరిచింది. వృద్ధురాలు సమాధానంగా, నీవు ఎందుకు అంత కోపంగా ఉన్నావు? ముందు పెద్దవారిని సముదాయించాలి, తర్వాత చిన్నవారిని. నేను నిన్ను సముదాయిస్తున్నాను, తర్వాత ఆమెను కూడా చెబుతాను అని అంది. ఈ మాటలు విన్న పెద్ద కోడలు కొంచెం సమ్మతించినట్లు కనిపించి కోపంగా వెళ్ళిపోయింది. మరుసటిరోజు మళ్లీ గొడవ జరిగింది. అప్పుడు వృద్ధురాలు చిన్న కోడలి దగ్గరకు వెళ్ళి, చూడు కోడలా, ఆమె నీకంటే పెద్దది, నీవు చిన్నదానివి. ఇంట్లో ఎందుకు రోజూ గొడవపడుతున్నావు? నీ భర్త ఇంట్లో లేడు, డబ్బు సంపాదించడానికి దూరంగా వెళ్ళాడు. నీవు ఇక్కడ గొడవలు పెడితే ఎలా? పొరుగువారు, సమాజం మనల్ని చూసి నవ్వుతారు అని చెప్పింది. ఇంట్లో ప్రేమ, శాంతి ఉంటే ధనం, సంపదలు తామరాకులపై నీటిబొట్టులా వచ్చి చేరతాయి అని ఆమె హితవు పలికింది. కాని చిన్న కోడలు ఆ మాటలను తప్పుగా అర్థం చేసుకుంది. మీరు పెద్ద కోడలి వైపు మాట్లాడుతున్నారు. అరే ముసలమ్మా, నన్ను ఎక్కువగా సముదాయించకు, లేకపోతే నీతోనూ గొడవపడతాను.
నీకు పెద్ద కోడలంటే ఇష్టం, నన్ను చూస్తే కంటికి కనపడనట్లు ఉంది అని అరిచింది. ఈ మాటలు విన్న వృద్ధురాలు బాధతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె ఆలోచనలో పడింది. ఇద్దరి బుద్ధి చెడిపోయింది. వీళ్లను సముదాయిస్తే నాతోనే గొడవపడుతున్నారు. నా గౌరవం కాపాడుకోవాలంటే వీళ్లను సముదాయించడం మానేయాలి. ఎక్కడ నా మాటకు విలువలేదో అక్కడ మాట్లాడితే శత్రువులమవుతాం. ఇప్పుడు ఆ ఇద్దరు కోడళ్లు తమ అత్తగారిని, అంటే వృద్ధురాలిని ద్వేషించడం మొదలుపెట్టారు. ఎవరూ ఆమెను భోజనం గురించి అడిగేవారు కాదు. ఆ వృద్ధురాలు స్వయంగా వంటిల్లోకి వెళ్లి ఆహారం తీసుకోవాల్సి వచ్చేది. ఆ కోడళ్లు ఆమెను ముసలమ్మ అని పిలుస్తూ ఆమె పట్ల అంతగా ద్వేషం పెంచుకున్నారు. వాళ్లు ఆమె ఇంటి నుండి వెళ్ళిపోవాలని లేదా చనిపోవాలని కోరుకునేవారు. కాని ఆమెను బయటకు గెంటడానికి వాళ్లకు సరైన సాకు దొరకలేదు. మరుసటిరోజు మళ్లీ వాళ్ల గొడవ మొదలైంది. అప్పుడు వృద్ధురాలు ఒక గడ్డి కత్తెర తీసుకుని గడ్డి కోసేందుకని అడవికి బయలుదేరింది. వృథాగా గొడవలు వినడం కంటే అక్కడి నుండి వెళ్ళిపోవడమే మంచిది అని ఆమె అనుకుంది. ఆ వృద్ధురాలు అడవికి వెళ్లి గడ్డి కోసుకుని సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేది. అప్పటికి వాళ్ల గొడవలు సమసిపోయేవి. ఇలా ప్రతిరోజూ గొడవలు మొదలైనప్పుడు ఆమె గడ్డి కత్తెర తీసుకుని అడవికి వెళ్ళిపోయేది. ఒకరోజు ఆమె అడవిలో గడ్డి కోస్తుండగా అక్కడకు ఒక భారీ పాము వచ్చింది. ఆ పామును చూసిన వృద్ధురాలు భయంతో వణికిపోయింది. ఈ రోజు నా ప్రాణాలు పోతాయి, ఈ పాము నన్ను తినేస్తుంది అని ఆమె భయపడింది. కాని ఆ పాము ఆమెను చూసి మనిషి భాషలో మాట్లాడడం మొదలుపెట్టింది. అమ్మా, భయపడకు, నేను నీకు హాని చేయను. నేను నా బాధను నీతో పంచుకోవడానికి వచ్చాను అని అంది. ఆ పాము మనిషి భాషలో మాట్లాడడం చూసి వృద్ధురాలి హృదయం కొంచెం శాంతించింది. ఆమె ఒక లోతైన శ్వాస తీసుకుని, ఓ నాగా, నీకు ఏ బాధ ఉంది చెప్పు అని అడిగింది. పాము బాధగా చెప్పడం మొదలుపెట్టింది. అమ్మా, నేను చాలా రోజుల నుండి ఆకలితో ఉన్నాను. నాకు తినడానికి ఏమీ దొరకడం లేదు. నేను చనిపోయే స్థితికి చేరుకున్నాను. నేను ఒక ఆశ్రమంలో ఉండేవాణ్ణి. అక్కడ ఒక ఆర్షి ఉండేవాడు. అతను ఒక ఆవును పెంచేవాడు. ఆవు పాలతో నన్ను పోషించేవాడు, తాను తాగేవాడు. ఆ పాలతోనే నేను బతికాను. కాని ఆ ఆర్షి ఇప్పుడు ఈ లోకంలో లేడు. అతను చనిపోయాడు. నీవు నాకు ఎక్కడి నుండైనా పాలు తెస్తే నా ప్రాణాలు కాపాడిన గొప్ప కృప చేసినవాదవుతావు. ఆ పాము మాటలు విన్న వృద్ధురాలి కళ్లలో నీళ్లు తిరిగాయి. ఓ నాగా, నీవు చింతించకు. ఈ రోజు నేను నీకు పాలు తప్పక తాగస్తాను. నీవు ఇక్కడే ఉండు, నేను పాలు తీసుకొస్తాను అని ఆమె చెప్పింది. ఆ వృద్ధురాలు ఇంటికి తిరిగి వచ్చింది. ఇంట్లో ఎప్పటిలాగే పెద్ద కోడలు, చిన్న కోడలు గొడవలు మొదలుపెట్టారు. ఆమె ఆలోచనలో పడింది. ఎవరి ఇంటి నుండి పాలు తీసుకెళ్లాలి? పెద్ద కోడలి ఇంటి నుండి తీసుకెళ్తే ఆమెకు తెలిస్తే గొడవపడుతుంది. చిన్న కోడలి ఇంటి నుండి తీసుకెళ్తే ఆమె నాతో గొడవపడుతుంది. చివరికి ఆమె ఒక నిర్ణయానికి వచ్చింది. ఒకరోజు పెద్ద కోడలి ఇంటి నుండి, మరోరోజు చిన్న కోడలి ఇంటి నుండి పాలు తీసుకెళ్తానని. ఆ రోజు ఆమె పెద్ద కోడలి ఇంటి నుండి కొంచెం పాలు తీసుకుంది. ఆ పాలను గడ్డి కత్తెరలో దాచి గడ్డి కోసేందుకని అడవికి బయలుదేరింది. అక్కడకు ఆ నాగం వచ్చింది. అమ్మా, నాకోసం పాలు తెచ్చావా అని అడిగింది. అవును నాగా, నీకోసమే తెచ్చాను అని చెప్పి ఆమె ఆ పాలను నాగం ముందు ఉంచింది.
నాగం ఆ పాలను తాగి చాలా శాంతిని పొందింది. అమ్మా, నీవు ఈరోజు నా ప్రాణాలను కాపాడావు. నీవు నాపై చేసిన ఈ ఉపకారాన్ని జీవితాంతం మర్చిపోలేను అని నాగం చెప్పింది. వృద్ధురాలు, ఓ నాగా, నీతో ఒక ప్రశ్న అడగాలని ఉంది. ఆ భయంలో అడగలేకపోయాను. ఇప్పుడు అడుగుతాను. నీవు పాముగా ఉంటూ మనిషిలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? నీవు నిజంగా నాగమేనా లేక వేరే ఏదైనా అని అడిగింది. నాగం సమాధానమిచ్చింది. అమ్మా, నేను ఒక శాపం వల్ల నాగంగా మారాను. నేను ఒక రాజు కుటుంబంలో నాగరూపంలో జన్మించాను. నా తండ్రి నన్ను నాగంగా చూసి భయపడి అడవిలో వదిలేశాడు. నా శాపం ఇరవై ఐదు సంవత్సరాలదే. ఇప్పుడు నా విముక్తి సమయం దగ్గరపడింది. ఒక సంవత్సరం తర్వాత నాకు మళ్లీ మనిషి శరీరం వస్తుంది. ఆ రోజుకోసం నేను ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను. ఈ కథ విన్న వృద్ధురాలికి నాగం పట్ల జాలి కలిగింది. ఆమె ఆ నాగానికి సహాయం చేయాలని నిర్ణయించుకుంది. ఆ రోజు నుండి ఆమె తన కోడళ్ల ఇంటి నుండి రహస్యంగా పాలు తీసుకొచ్చి నాగానికి తాగించడం మొదలుపెట్టింది. ఒకరోజు పెద్ద కోడలి ఇంటి నుండి, మరోరోజు చిన్న కోడలి ఇంటి నుండి పాలు తెచ్చేది. నాగం కూడా ప్రతిరోజూ ఆ స్థలానికి వచ్చి వృద్ధురాలి చేతుల నుండి పాలు తాగేది. నాగానికి ఆమె తన నిజమైన తల్లిలా అనిపించడం మొదలైంది. ఒకరోజు పెద్ద కోడలు గమనించింది, వాళ్ల ఇంట్లో పాలు రోజూ తగ్గుతున్నాయని. ఆమె చిన్న కోడలితో, ఎవరో మన పాలను దొంగతనం చేస్తున్నారు. ప్రతి మూడో రోజు మన ఇంట్లో పాలు తక్కువవుతున్నాయి అని చెప్పింది. చిన్న కోడలు, అవును దీదీ, మా ఇంట్లో కూడా ప్రతి మూడో రోజు పాలు తగ్గుతున్నాయి అని అంది. ఇద్దరు కలిసి ఆలోచించారు. మన ఇంట్లో ఇంకెవరూ పాలు తీసుకోలేరు. ఈ ముసలమ్మ తప్ప వేరే ఎవరూ వంటిల్లోకి వెళ్లరు. చిన్న కోడలు, దీదీ, దీన్ని రహస్యంగా గమనిద్దాం అని చెప్పింది. మరుసటి రోజు ఆ ఇద్దరు కోడళ్లు వృద్ధురాలిపై నిఘా పెట్టడం మొదలుపెట్టారు. ఆమె పెద్ద కోడలి ఇంట్లోకి వెళ్లి వంటిల్లో నుండి పాలు తీసుకుంది. ఆ పాలను గడ్డి కత్తెరలో దాచి గడ్డి కోసేందుకని అడవికి బయలుదేరింది. ఆ కోడళ్లు రహస్యంగా ఆమె వెనకాలే వెళ్లారు. వృద్ధురాలు ఆ స్థలానికి చేరుకుంది. అక్కడ ఆమె రోజూ గడ్డికోసేది, నాగానికి పాలు తాగించేది. ఆ ఇద్దరు కోడళ్లు దాక్కుని చూస్తుండగా అక్కడకు ఒక భారీ, భయంకరమైన పాము వచ్చింది. వృద్ధురాలు ఆ పాముకు పాలు తాగించడం మొదలుపెట్టింది. ఆ దృశ్యం చూసిన కోడళ్లకు కాళ్ల కింద భూమి కదిలినట్లు అనిపించింది. చిన్న కోడలు భయంతో, దీదీ, ఈ పాము ఏదో రాక్షసంలా ఉంది. ఈ ముసలమ్మ మన అత్త కాదు, ఏదో మంత్రగత్తెలా ఉంది. ఇది మనల్ని, మన పిల్లల్ని కూడా తినేస్తుందేమో అని అంది. ఆ ఇద్దరూ నిర్ణయించుకున్నారు, ఇక నుండి ఈ ముసలమ్మను ఇంట్లోకి రానివ్వకూడదని. వాళ్లు ఇంటికి తిరిగవచ్చారు. ఇక వృద్ధురాలు నాగానికి పాలు తాగించి గడ్డితో ఇంటికి బయలుదేరింది. ఇంటికి చేరుకున్నప్పుడు ఇల్లు మూసి ఉంది. ఆ ఇద్దరు కోడళ్లు కర్రలు పట్టుకుని లోపల నిలబడి ఉన్నారు. వృద్ధురాలు తలుపు తట్టింది. కోడళ్లు తలుపు తెరిచారు. కాని వాళ్ల చేతుల్లో కర్రలు చూసి ఆమె ఆశ్చర్యపోయింది. మీరిద్దరూ ఇలా ఎందుకు నిలబడ్డారు? చేతుల్లో కర్రలు ఎందుకు? అని అడిగింది. ఆ ఇద్దరూ ఒకేసారి అరిచారు, ఓ ముసలమ్మా, నీవు మంత్రగత్తెవి. నీవు మమ్మల్ని, మా పిల్లల్ని తినేస్తావు. వృద్ధురాలు బాధతో, ఓ కోడళ్ళు, మీరు పిచ్చివాళ్లలా మాట్లాడుతున్నారు. నేను మీ అత్తను.
నా మనవళ్లను ఎలా తింటాను? వాళ్లు నా కొడుకుల కంటే ఎక్కువగా ప్రియమైనవారు. మీరు ఇలా ఎలా అనుకుంటారు? అని అంది. కాని కోడళ్లు వినలేదు. మమ్మల్ని మోసం చేయకు. నీవు మా ఇంటి నుండి పాలు దొంగలించి ఆ భయంకరమైన పాముకు తాగస్తున్నావు. ఆ పాము రాక్షసం. నీవు దాని సహచరివి. ఇక నీమీద నమ్మకం లేదు. ఈ ఇంట్లో నీకు చోటులేదు అని అరిచారు. వృద్ధురాలు ఎంతో బతిమాలింది. ఇది నా ఇల్లు, నన్ను లోపలికి రానివ్వండి. నేను మీ అత్తను అని చెప్పింది. కాని కోడళ్లు వినలేదు. ఆమె బలవంతంగా లోపలికి రాబోతే వాళ్లు కర్రలతో కొట్టి ఆమెను బయటకు గెంటేశారు. రాత్రి సమయం, చుట్టూ చీకటి కమ్ముకుంది. వృద్ధురాలు ఏడుస్తూ, ఈ రాత్రిలో నేను ఎక్కడికి వెళ్లను అని అడిగింది. కోడలు కనికరం లేకుండా, మాకు నీతో సంబంధం లేదు, ఎక్కడికైనా వెళ్ళి చావు అని తలుపు మూసేశారు. వృద్ధురాలు అక్కడే ఏడుస్తూ కూర్చుంది. ఏడవడం వల్ల ఇప్పుడు ఏం లాభం? వీళ్లు తలుపు తెరవరు అని అనుకుని వేరే ఆశ్రయం వెతకాలని నిర్ణయించుకుంది. ఆ రాత్రే ఆమె ఆ స్థలానికి వెళ్ళింది. అక్కడ ఆమె గడ్డికోసేది, నాగానికి పాలు తాగించేది. ఆ రాత్రి నాగం రాలేదు. ఎందుకంటే అది రోజూ సమయంలోనే వచ్చేది. అక్కడ ఒక భారీ వేప చెట్టు ఉంది. ఆ చెట్టు దగ్గర ఆమె పడుకుంది. రాత్రంతా ఆ చెట్టు కింద కూర్చుని తెల్లవారే వరకు ఎదురుచూసింది. సూర్యోదయం కాగానే నాగం అక్కడకు వచ్చింది. కాని వృద్ధురాలు కనిపించలేదు. నాగం చుట్టూ చూసింది. అప్పుడు వేప చెట్టు దగ్గర ఆమె ఏడుస్తూ కనిపించింది. నాగం వెంటనే ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మా, నీకు ఏమైంది? ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? అని అడిగింది. వృద్ధురాలు ఏడుస్తూ చెప్పడం మొదలుపెట్టింది. ఓ నాగా, నా కోడళ్లు నన్ను ఇంటి నుండి గెంటేశారు. నీకోసం నేను పాలు తెచ్చేదాన్ని. ఆ పాలను నా కోడళ్ల నుండి రహస్యంగా తీసుకొచ్చేదాన్ని. కాని వాళ్లు నన్ను చూసేశారు, నీకు పాలు తాగస్తుంటే. ఇప్పుడు వాళ్లు నన్ను మంత్రగత్తె అని అంటున్నారు. నేను వాళ్లను, వాళ్ల పిల్లలను తినేస్తానని భయపడుతున్నారు. అందుకే నన్ను ఇంట్లోకి రానివ్వలేదు. నన్ను ఇంటి నుండి తరిమేశారు. నా కొడుకులు ఇంట్లో లేరు. వాళ్లు దూరంగా ఉద్యోగాల కోసం వెళ్లారు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి? స్నేహితులు, నాగం ఆమె కథ విని, అమ్మా, నీవు భయపడకు. నన్ను నీ కొడుకుగా భావించు. ఈ రోజు నుండి నేను నీ కొడుకును అని చెప్పింది. ఈ మాటలు విన్న వృద్ధురాలు సంతోషంతో పొంగపోయింది. నాగం మళ్ళీ, అమ్మా, నీవు చింతించకు, నాతోరా అని చెప్పింది. అప్పుడు నాగం ఆ వృద్ధురాలిని దట్టమైన అడవిలోకి తీసుకెళ్ళింది. ముందు నాగం నడుస్తూ వెనక ఆ వృద్ధమ్మ నడిచింది. వాళ్లు ఒక భయంకరమైన అడవిలోకి చేరుకున్నారు. అక్కడ నాగం ఆమెను ఒక ఆశ్రమానికి తీసుకెళ్ళింది. అది ఆమెకు పాలు తాగించే ఆశ్రమం. బేటా, ఈ ఆశ్రమం ఎవరిది? ఇది చాలా అందంగా ఉంది అని ఆమె అడిగింది. నాగం చెప్పింది, ఈ ఆశ్రమం ఒక గొప్ప ఆర్షిది. ఆయన ఇప్పుడు ఈ లోకంలో లేరు. ఆయన చనిపోయారు. నేను ఇక్కడే ఉండేవాణ్ణి. ఈ ఆశ్రమంలో ఆర్షి ఒక ఆవును పెంచేవాడు. ఆవు ఇప్పుడు ఎక్కడో తిరుగుతూ ఉంటుంది. ఆమె మనల్ని చూస్తే తప్పకుండా ఇక్కడకు వస్తుంది. కొంత సమయం తర్వాత ఆవు అక్కడకు వచ్చింది.
ఆవు కడుపు పాలతో నిండి ఉంది. నాగం, అమ్మా, ఈ ఆవు పాలను తీసి నీవు తాగు, నాకు తాగించు అని చెప్పింది. వృద్ధురాలు ఆవు పాలను తీసి నాగానికి తాగించింది, తాను తాగింది. అమ్మా, ఇక నీవు చింతించకు. ఈ ఆశ్రమంలో నిశ్చింతగా ఉండు. ఈ ఆవు మనకు పాలు ఇస్తుంది. ఈ ఆశ్రమంలో ఆర్షి కృప ఉంది. ఇక్కడ ఏ అవసరమూ తీరకుండా ఉండదు అని నాగం చెప్పింది. ఈ మాటలు విన్న వృద్ధురాలు ఎంతో సంతోషించింది. ఆమె తన కొడుకు నాగంతో, ఆవుతో ఆ ఆశ్రమంలో ఆనందంగా జీవించడం మొదలుపెట్టింది. నాగం ప్రతిరోజూ బయటకు వెళ్లి తిరుగుతూ సాయంత్రం తిరిగి వచ్చేది. ఆవు కూడా గడ్డి తినడానికి వెళ్లి సాయంత్రం తిరిగి వచ్చేది. సాయంత్రం వాళ్ల ముగ్గురు కలిసి భోజనం చేసేవారు. ఆశ్రమంలో ప్రేమతో జీవించేవారు. కాని ఒకరోజు నాగం ఎప్పటిలాగే బయటకు వెళ్ళింది. కాని సాయంత్రం తిరిగి రాలేదు. దీంతో వృద్ధురాలికి ఆందోళన మొదలైంది. నా కొడుకు నాగం ఎందుకు రాలేదు? ఏమైంది? అని ఆమె భయపడింది. ఆ రాత్రంతా ఆమె నాగం కోసం ఎదురుచూసింది. ఏమీ తినలేదు. ఆకలితో రాత్రంతా గడిపింది. కాని నాగం రాలేదు. మరుసటి రోజు ఉదయం ఆమె స్వయంగా నాగాన్ని వెతకడానికి అడవిలోకి బయలుదేరింది. అడవిలో వెతుకుతూ వెతుకుతూ వెళ్లిన ఆమె తన కొడుకు నాగం భూమిపై పడి ఉన్నట్లు చూసింది. అది ఒక చెట్టు కొమ్మల కింద ఇరుక్కుపోయి ఉంది. నాగాన్ని అలా చూసిన వృద్ధురాలు విలవిలలాడిపోయింది. ఆవు సహాయంతో ఆ కొమ్మలను తొలగించింది. నాగం గాయాలతో బాధలో ఉంది. బేటా, ఇదంతా ఎలా జరిగింది? అని ఆమె అడిగింది. నాగం తన కథ చెప్పడం మొదలుపెట్టింది. అమ్మా, నేను సాయంత్రం ఆశ్రమానికి తిరిగి వస్తుండగా ఒక భయంకరమైన తుఫాను వచ్చింది. ఆ తుఫాను నుండి తప్పించుకోవడానికి నేను ఒక చెట్టుమీదకు ఎక్కాను. కాని తుఫాను బలంగా వీచడంతో ఆ చెట్టు పడిపోయింది. నేను దాని కింద ఇరుక్కుపోయాను. బయటకు రావడానికి చాలా ప్రయత్నించాను కాని కుదరలేదు. నీవు నన్ను ఎదురుచూస్తున్నావని తెలుసు, కాని నేను రాలేకపోయాను. నాకు గాయాలు కూడా అయ్యాయి. వృద్ధురాలు, బేటా, భయపడకు, రా, నీ గాయాలకు చికిత్స చేస్తాను అని చెప్పింది. స్నేహితులు, వృద్ధురాలు నాగాన్ని ఆశ్రమానికి తీసుకెళ్ళింది. కొన్ని ఔషధ మొక్కలను తెచ్చి వాటిని రుబ్బి ఒక లేపనం తయారుచేసింది. ఆ లేపనాన్ని నాగం గాయాలపై రాసింది. రోజూ ఆ లేపనం వేయడంతో నాగం గాయాలు మెల్లగా మానుమొదలయ్యాయి. ఒక సంవత్సరం గడిచిన తర్వాత నాగం శాపం నుండి విముక్తి పొంది మళ్లీ మనిషి రూపంలోకి వచ్చింది. అది ఒక అందమైన రాజకుమారుడిగా మారింది. ఆ రాజకుమారుడిని చూసిన వృద్ధురాలి సంతోషానికి అవధులు లేవు. ఆమె అతన్ని పదే పదే ప్రేమగా తాకుతూ ఆనందంతో ఉబ్బితబ్బిబ్బైంది. వాళ్లు కొన్ని రోజులు ఆశ్రమంలో ఉన్నారు. ఒకరోజు వృద్ధురాలు, బేటా, ఇప్పుడు నిన్ను నీ తండ్రి దగ్గరకు తీసుకెళ్లాలి. నీవు ఎక్కడివాడివి? నీ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు? నీవు రాజు కొడుకువని చెప్పావు కదా, వాళ్లను చూద్దాం అని అడిగింది. రాజకుమారుడు, అమ్మా, నేను బయటకు వెళ్ళను. నన్ను అడవిలో వదిలేసిన తండ్రిని చూసి ఏం చేస్తాను అని అన్నాడు.
వృద్ధురాలు సముదాయించింది. బేటా, ఆ సమయంలో నీవు నాగ రూపంలో ఉన్నావు. నీ తండ్రి భయపడి నిన్ను వదిలేసి ఉంటాడు. ఇప్పుడు నీవు మనిషి రూపంలో ఉన్నావు. నిన్ను చూస్తే నీ తల్లిదండ్రులు సంతోషిస్తారు. రా, నీతోపాటు నేను వాళ్లను చూస్తాను. నాగం నుండి రాజకుమారుడిగా మారిన అతను వృద్ధురాలిని తీసుకుని తన రాజభవనం వైపు బయలుదేరాడు. వాళ్లు నడుచుకుంటూ తన రాజ్యంలోకి చేరుకున్నారు. అక్కడి ప్రజలు ఆ రాజకుమారుడి అందాన్ని చూసి ముగ్ధులయ్యారు. ఈ అందమైన రాజకుమారుడు మనవాడైతే ఎంత బాగుండు అని అనుకున్నారు. వాళ్లు ఆ నగరంలోకి ప్రవేశించారు. అక్కడి కాపలాదారుని కలిసి, మాకు రాజును కలవాలి అని చెప్పారు. కాపలాదారుడు వాళ్లను మంత్రి దగ్గరకు తీసుకెళ్లాడు. మంత్రి దగ్గరకు చేరిన వృద్ధురాలు, రాజకుమారుడు, మంత్రిగారు, మేము ఇక్కడి రాజు, రాణిని కలవాలనుకుంటున్నాము. వాళ్లు ఎక్కడ ఉన్నారు అని అడిగారు. మంత్రి బాధగా, బేటా, మా రాజు, రాణి ఇప్పుడు కలిసే స్థితిలో లేరు. వాళ్ల పరిస్థితి చాలా దిగజారింది. రాజు స్వయంగా రాజ్యాన్ని పరిపాలించలేకపోతున్నారు. సింహాసనం ఖాళీగా ఉంది అని చెప్పాడు. రాజకుమారుడు పట్టు విడవక, మంత్రిగారు, దయచేసి మమ్మల్ని వాళ్లను కలిపించండి. ఇది చాలా ముఖ్యం అని అడిగాడు. వృద్ధురాలు కూడా అదే అడిగింది. మంత్రి చెప్పాడు, రాజుగారు చాలా అనారోగ్యంతో ఉన్నారు. ఇది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. రాణిగారు ఒక పామును ప్రసవించారు. రాజు ఆ పామును చూసి భయపడ్డారు, చాలా బాధపడ్డారు. రాణికి ఆ పాము ప్రియమైనది, ఎందుకంటే తల్లికి తన బిడ్డ ఎలా ఉన్నా ప్రియమే. కాని రాజు, ప్రజలు ఏమంటారు? రాజు ఇంట పుత్రుడు కాకుండా పాము పుట్టిందని అని ఆలోచించి ఆ పామును అడవిలో వదిలేశారు. అప్పటినుండి రాజు, రాణి జీవితం దుఃఖంతో నిండిపోయింది. వాళ్ల శరీరాలు కృశించిపోయాయి. సింహాసనంపై ఎన్నడూ కూర్చోలేదు. మహల్లో నిరాశతో కుంగపోయి ఉన్నారు అని మంత్రి చెప్పాడు. రాజకుమారుడు, దయచేసి మమ్మల్ని వాళ్ల దగ్గరకు తీసుకెళ్లండి. ఇది చాలా అవసరం అని బతిమాలాడు. స్నేహితులు, మంత్రివాళ్లను రాజు, రాణి దగ్గరకు తీసుకెళ్లాడు. వాళ్లు నిరాశలో, బాధలో మునిగి, శరీరం కృశించి మంచంపై పడి ఉన్నారు. స్నేహితులు, రాజకుమారుడు వృద్ధమ్మతో కలిసి రాజు, రాణి దగ్గరకు వెళ్లాడు. అతను వాళ్ల పాదాలను తాకి నమస్కరించాడు. రాజకుమారుడు వాళ్ల పాదాలను తాకగానే రాజు, రాణిలో ఒక కొత్త శక్తి ప్రవహించినట్లు అనిపించింది. వాళ్లు ఆశ్చర్యంతో లేచి కూర్చున్నారు. బేటా, నీవు ఎవరు? ఎక్కడి నుండి వచ్చావు? నీవు మా పాదాలను తాకగానే మాకు కొత్త జీవశక్తి వచ్చినట్లు అనిపిస్తోంది అని అడిగారు. అప్పుడు రాజకుమారుడు తన పూర్తి కథను చెప్పడం మొదలుపెట్టాడు. తండ్రీ, నేను మీ కొడుకును. అమ్మా, నేను నీ పుత్రుడిని. నీ గర్భం నుండి జన్మించాను. నేను నాగ రూపంలో ఉన్నాను, ఎందుకంటే నాకు ఒక ఆర్షి శాపం పడింది. ఆ శాపం వల్ల నేను పాముగా మారాను. మీరు నన్ను అడవిలో వదిలేశారు. ఆ శాపం ఇరవై ఐదు సంవత్సరాలది. ఇప్పుడు అది పూర్తయింది. నేను మళ్లీ మనిషి రూపంలోకి వచ్చాను. అమ్మా, ఇప్పుడు నన్ను నీ హృదయంలో చేర్చుకోవా అని అడిగాడు. ఈ మాటలు వినగానే రాణి ఆనందంతో లేచి తన కొడుకును గట్టిగా కోగలించుకుంది.
రాజుకు సంతోషానికి హద్దులు లేవు. వాళ్లు తమ కొడుకును పదే పదే గుండెలకు హత్తుకుని ముద్దాడారు. రాజు, రాణికి తమలో కొత్త ఉత్సాహం వచ్చినట్లు అనిపించింది. అప్పుడు రాజు, రాణి చెప్పారు, మనిషి ఎన్నటికీ ఈ నలుగురిని వదిలిపెట్టకూడదు. ఓ పిల్లలు, వృద్ధులు, పిచ్చివాళ్లు, అతిథులు. వీళ్లను ఎప్పుడూ ఇంటి నుండి గెంటకూడదు. ఆ తర్వాత రాజు తన ప్రజలను సమావేశపరిచి, మా కొడుకు తిరిగవచ్చాడు అని ప్రకటించాడు. ప్రజలు కూడా ఈ వార్త విని సంతోషించారు. రాజు, రేపు మా కొడుకును సింహాసనంపై కూర్చోబెడతాము అని చెప్పాడు. మరుసటిరోజు రాజకుమారుడి రాజ్యాభిషేకం ఘనంగా జరిగింది. ఆ సమయంలో వృద్ధమ్మ కొంచెం బాధగా అనిపించింది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచించింది. అప్పుడు రాజు, అమ్మా, ఈ రోజు నుండి నీవు ఇక్కడి రాజమాతవు అని చెప్పాడు. ఈ మాట విన్న వృద్ధురాలు అపారమైన సంతోషంతో ఉప్పొంగపోయింది. కొన్నాళ్ల తర్వాత వృద్ధురాలి ఇద్దరు కొడుకులు ఇంటికి తిరిగివచ్చారు. ఇంట్లో తల్లిని చూడక తమ భార్యలను అడిగారు, మా అమ్మ ఎక్కడికి వెళ్ళింది? ఆ కోడళ్ళు, మీ అమ్మ ఒక డాకినిలా ఉండేది. మేము ఆమెను తరిమేశాము. ఆమె రోజూ అడవికి వెళ్లి ఒక పాముకు పాలు తాగించేది అని చెప్పారు. ఈ మాటలు విన్న ఇద్దరు కొడుకులు కోపంతో ఊగపోయారు. మీకు సిగ్గులేదా? మా అమ్మను డాకిని అని అంటున్నారా? మా అమ్మ ఎక్కడ ఉంది? త్వరగా చెప్పండి, లేకపోతే మిమ్మల్ని వదిలిపెట్టము అని గట్టిగా అరిచారు. కాని ఆ కోడళ్లకు వృద్ధమ్మ ఎక్కడ ఉందో నిజంగా తెలియదు. ఇప్పుడు ఆ కొడుకులు రోజూ తమ భార్యలను తిట్టడం, శిక్షించడం మొదలుపెట్టారు. ఆ కోడళ్ల పరిస్థితి దిగజారిపోయింది. వాళ్లకు చెప్పులు లేని భోజనం, గౌరవం లేని జీవితం దొరికేది. వాళ్ల పిల్లలు కూడా వాళ్లను ద్వేషించడం మొదలుపెట్టారు. సమాజం వాళ్లను తృణీకరించి చూసేది, వృద్ధులను అవమానించిన వారికి ఇలాంటిగతే పడుతుంది అని. ఇదిలా ఉంటే ఆ ఇద్దరు కొడుకులకు తమ తల్లి ఒక రాజ్యంలో రాజమాతగా ఉందని తెలిసిందే. ఈ వార్త విని వాళ్లు సంతోషించారు. మా అమ్మ చాలా దయామయి, భక్తిపరాయణురాలు. భగవంతుడు ఆమెకు ఇంత గొప్ప స్థానమిచ్చాడు అని అనుకున్నారు. వాళ్లు రాజదర్బారుకు వెళ్లి రాజు సహాయంతో తమ తల్లి రాజమాతను కలుసుకున్నారు. అమ్మా, ఇప్పుడు మాతో ఇంటికిరా, నిన్ను తీసుకెళ్లడానికి వచ్చాము అని చెప్పారు. వృద్ధమ్మ, నా కొడుకులు, నేను ఇక్కడ సంతోషంగా ఉన్నాను. ఇక్కడ నాకు మరో కొడుకు ఉన్నాడు. మీరు చింతించకుండా వెళ్ళండి. నా ఆశీస్సులు మీతో ఉన్నాయి. మీ భార్యలు, పిల్లలతో సుఖంగా జీవించండి అని చెప్పింది. తల్లి ఆశీర్వాదం తీసుకుని ఆ ఇద్దరు కొడుకులు ఇంటికి తిరిగివచ్చారు. వృద్ధమ్మ కొడుకులు, మనవళ్లు తమ జీవితంలో సంతోషంగా ఉన్నారు. కాని ఆ కోడళ్లు బాధలో ఉన్నారు. భగవంతుడు వాళ్ల కర్మల ఫలితాన్ని ఇస్తున్నాడు. ఇంతటితో కాకి ఈ కథను ముగించి తన భార్యతో ఇలా అంది, ప్రియమైన, ఏ మగవాడు తన భార్య అడుగుల కింద ఉండకూడదు. ఆమె ఇష్టాలకు తలొగ్గకూడదు. అలా చేస్తే మగవాడి జీవితం నాశనమవుతుంది. స్నేహితులు, జీవితంలో ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. మీ తల్లిదండ్రులతో, ఇంట్లోని వృద్ధులతో ఎన్నటికీ దురుసుగా ప్రవర్తించకండి. వాళ్లను ఇంటి నుండి గెంటకండి. వాళ్ల సేవ చేయండి. తల్లిదండ్రుల సేవ చేయని వారిని భగవంతుడు తప్పక శిక్షిస్తాడు. స్నేహితులు, ఈరోజు ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెలైకాన్ను నొక్కండి. కామెంట్లలో హర హర మహాదేవ్ అని తప్పక రాయండి.
ధన్యవాదాలు.